వంగలపూడి అనిత గారి తృప్తి కోసం నేను నా పేరు మార్చుకుంటున్నాను అండి. ఏం పేరు అన్నది లాస్ట్లో చెప్తాను. ఆంధ్ర పాడ్కాస్టర్ విజయ్ కేసరి అతని పేరులో రెడ్డి పెట్టుకోలేదని చెప్పేసి అతను కులం మార్చుకున్నట్లు అనిత గారు చెప్పారు. అది ఏం లాజిక్కో నాకు తెలీదు. కానీ ఆమె నవ్వుల పాలవడం నాకు నచ్చట్లేదు. ఆమెను కాపాడే ప్రయత్నంలో భాగంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, అనిత గారు, నా పేరు కూడా కొన్ని చోట్ల ప్రదీప్ చింత అని ఉంటుంది. నా పూర్తి పేరు ప్రదీప్ కుమార్ రెడ్డి చింత. కానీ నా సర్టిఫికెట్స్లో కాపు అని ఉంటుంది. క్యాస్ట్ ఏంటంటే కాపు అని ఉంటుంది. ఇంకా మరి నేను కూడా కులం మార్చుకున్నట్ట ఏమో నాకు తెలీదు, ఈ కులాల కులం నాకు తెలీదు. బట్ మా సైడ్ అంతా కూడా మమ్మల్ని కాపు అనే అంటారు. క్యాస్ట్ అంటే కాపు అంటారు. Reddy is not a caste. ఏమో అది ఇంకా అనిత గారే చెప్పాలి, దానికి కూడా కొత్త తీరం ఏదైనా కనిపెడతారేమో. కానీ రెడ్డి అని పెట్టుకోకపోతే కాస్ట్ మార్చుకున్నట్లు అంటే ఇంకా నేను కొత్తగా ఇప్పుడు సర్టిఫికెట్లో వాటిలో వీటిలో తీయలేను. కానీ అనిత కోసం నా పేరైతే మార్చుకుంటున్నాను అండి. యా, అనిత కోసం, అనిత గారి కోసం, అనితమ్మ కోసం. ఏంటంటే ప్రదీప్ చింతను కాస్త చింతా ప్రదీప్ అని మార్చుకుంటున్నాను. ఓకే కదమ్మా అనితమ్మ, మీరు హ్యాపీయే కదా? అది మీ హ్యాపీనెస్సే మా happiness. Have a nice weekend. Bye bye, tata, see you. Anithamma మీకే.